రెండు తిరుగుతున్నాయి అంటున్నారు తల్లి పిల్ల.
ఆ చేన్ల కాడికి పోవాలంటే కూడా చాలా భయం అవుతుంది.
పులి ఇటు సంచరిస్తుందని అడుగులను గుర్తుపట్టవలసింది. ఇక వాళ్ళు అధికారులు వచ్చి అడుగులను గుర్తుపట్టిల్లు. రెండు తిరుగుతున్నాయి అంటున్నారు తల్లి పిల్ల. ఎవరు పనికి పిలిచినా వస్తలేరు చేనులకు. రైతులు అంతా పని చేసుకుంటే బతికేవాళ్ళు, కూలోళ్ళు కూడా భయపడి వస్తలేరు ఎవరు. చేనులలో పోంది అయితే రైతులకు వెళ్ళదు. ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు కేర్గా తీసుకొని దీన్ని ఉన్నదా పోయిందా అని తేల్చవలసింది కోరుకుంటున్నాం రైతులు.
మూడు రోజుల కాంచెల్లి పెద్ద పులి సంచరించినట్టుగా ఈ చిలకలల్లో పోయేవారు చూశారు అడుగులు. దానికి దాని గురించి మన అధికారులకు తెలియజేయడం వల్ల ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు కూడా ఒక ఇరవై మంది దాకా వచ్చారు. సరే, అధికారి వాళ్ళు వాళ్ళు ఏ డిపార్ట్మెంటు ఏ ఏ పోస్టును తెలియదు, వాళ్ళ పేరు తెలియదు. కానీ దీన్ని దయచేసి అధికారికంగా కొంచెం ఈ పులి అనేది భయం లేకుండా ప్రజలల్లా ఆ చేన్ల కాడికి పోవాలంటే కూడా చాలా భయం అవుతుంది. దాన్ని కొంచెం స్పందించి దాన్ని తొందరగా క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాం.
నల్లబెల్లి మండలం రుద్రగూడెం, కొండాలపల్లె, నాగరాజుపల్లె, మామిళ్ళ వీరపల్లి, కొండాపూర్ గ్రామాలలో పెద్ద పులి సంచరిస్తున్నట్లు వస్తున్న వార్తలతో జనాలు భయభ్రాంతులకు గురై అందరూ ఇండ్లల్లో ఉంటున్నారు. వాటిని ఫారెస్ట్ అధికారులు నాలుగు బృందాలుగా విడిపోయి ఆ పెద్ద పులి ఆచూకీ కోసం డే అండ్ నైట్ కష్టపడుతున్నారు. ఆ చేల్ చేన్లలో, పత్తి చేన్లలో, మొక్కజొన్న చేన్లలో, మిరప తోటలో వాటి అచ్చులు సేకరిస్తున్నారు. మేము కూడా గ్రామ చుట్టూ గ్రామాల వారికి మైకుల ద్వారా అనౌన్స్మెంట్ ఇప్పించి ఎవరు పనులకు వెళ్ళవద్దని చెప్పి చెప్తా ఉన్నాము. తొందరగా అధికారులు స్పందించి ఆ పెద్ద పులిని ఫారెస్ట్కు తరలించేందుకు కృషి చేయాలని గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. ఇది తొందరగా చేయాలని మా గ్రామ తరపున కోరుకుంటా ఉన్నాం.
పుల్లనసపల్లె గ్రామం మూడు రోజుల కాంచెల్లి పెద్ద పులి సంచరించినట్టుగా ఈ చిలకలల్లో పోయేవారు చూశారు అడుగులు. దానికి దాని గురించి మన అధికారులకు తెలియజేయడం వల్ల ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు కూడా ఒక ఇరవై మంది దాకా వచ్చారు. సరే, అధికారి వాళ్ళు వాళ్ళు ఏ డిపార్ట్మెంటు ఏ ఏ పోస్టును తెలియదు, వాళ్ళ పేరు తెలియదు. కానీ దీన్ని దయచేసి అధికారికంగా కొంచెం ఈ పులి అనేది భయం లేకుండా ప్రజలల్లా ఆ చేన్ల కాడికి పోవాలంటే కూడా చాలా భయం అవుతుంది. దాన్ని కొంచెం స్పందించి దాన్ని తొందరగా క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాం.
గత వారంలో ములుగు జిల్లాలో పెద్దపులి సంచరిస్తుందని సమాచారం ఉందండి. అదే పెద్దపులి ప్రస్తుతానికి warangal జిల్లాలో ఎంటర్ అయిందండి. ఈ రుద్రగూడెం, నారకిపేట, కొండాపురం శివార్లో దాని పగ్మార్కులు గుర్తించాము. సో తద్వారా ఏంటంటే పెద్ద పులి సంచరిస్తున్న అనేది వాస్ వార్త నిజమే. సో ఈ ఈ పెద్ద పులి సంచరిస్తుండడం వల్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఒంటరిగా పొద్దున ఎటు బయటికి వెళ్ళకూడదు. ముగ్గురు నలుగురు వ్యక్తులు కలిసే వెళ్ళాలి. ఒక రెండు మూడు రోజుల వరకు వ్యవసాయ పనులకు దూరంగా ఉండాలి. రాత్రి వేళలా అసలు బయటికి రాకూడదు, ఎందుకంటే పెద్ద పులి రాత్రి సంచరిస్తుంది. ఎక్కడన్నా పెద్ద పులి జాడగా తెలిసినా ఏమన్నా దాని గురించి ఇన్ఫర్మేషన్ ఉన్నా వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకైనా తెలియచేయాలి. సో మేము మా డిపార్ట్మెంట్ తరఫున తెలియజేస్తుంది ఏంటంటే ఈ రెండు మూడు రోజులు మాత్రం ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. పులి ఈ ఏరియా నుంచి వెళ్ళిపోయిందని మేము స్పష్టమైన సమాచారం ఇచ్చేంత వరకు జాగ్రత్త పాటించుకుంటూ ఉండాలి.